Hi friends, welcome to Swathi's kitchen, magics on your hand. ఇవాటి వీడియోలో మనం చూడబోతున్నాం పాయసం ఎలా చేసుకోవాలి అని. ముందుగా మీకోసం ఇంగ్రీడియంట్స్ చూద్దామండి ఏమేమి ఉన్నాయో. ఒక కప్పు సేమియా తీసుకున్నాను, ఇది హండ్రెడ్ గ్రామ్స్ అండి. ఇది షుగర్ అయితే హాఫ్ కప్ తీసుకున్నాను. మీరు వే వేసుకోవాలి అనుకుంటే అది కూడా ఒక హండ్రెడ్ గ్రామ్స్. నేను వే వేసి చూసాను. ఒక పావు స్పూను సాల్ట్, ఇక నెయ్యి ఒక నాలుగు స్పూన్లు, ముక్కలుగా చేసి పెట్టుకున్న జీడిపప్పు, కిస్మిస్, ఒక మూడు ఇలాచీలని ఇలా పౌడర్ నేనే దంచి పెట్టుకున్నానండి. మీకు ముందుగానే పౌడర్ మీరు మిక్సీ పట్టి పెట్టుకున్నా కూడా బాగుంటుంది, కానీ అప్పటికప్పుడు చేసేంత ఫ్రెష్గా అయితే ఉండదు. నేను అందుకే అప్పటికప్పుడు చేసి వేసుకుంటాను. వన్ లీటర్ మిల్క్ వాటర్ లేకుండా కాచి పక్కన పెట్టుకున్నాను. రెండు గ్లాసులు వాటర్. ముందుగా మనం స్టవ్ ఆన్ చేసుకొని కడాయిలోకి కొంచెం నెయ్యి తీసుకోవాలి. ఇప్పుడు దానిలోకి జీడిపప్పులు వేసి కాస్త గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇవి కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేదాకా వెయిట్ చేసి అప్పుడు మనం దానిలో కిస్మిస్ వేసుకోవాలి. ముందుగానే వేసామంటే కిస్మిస్ మాడిపోతాయి, అందుకని కొంచెం లాస్ట్లో వేసుకుంటే సరిపోతుంది. ఎప్పుడు కూడా మర్చిపోకండి, జీడిపప్పులు వేయించేటప్పుడు హై ఫ్లేమ్ మాత్రం ఎప్పుడు పెట్టకండి, ఎందుకంటే వెంటనే నల్లగా మాడిపోతాయి అవి, టేస్ట్ కూడా బాగుండదు. సన్న మంట మీద లో ఫ్లేమ్లో పెట్టి గోల్డ్ కలర్ వచ్చే వరకు వేయించి, చూసారా కలర్ చేంజ్ అయింది. ఇప్పుడు కిస్మిస్ కూడా వేసుకోండి. కిస్మిస్ కూడా ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మనము పప్పులు వేయించుకోగా మిగిలింది కదండి నెయ్యి, దానిలో సేమియా కూడా వేసి ఇది కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోండి, లేదంటే మాడిపోతుంది. గోల్డెన్ కలర్ గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించండి.
మనకి ఇది సేమియా వేగేలోపు మనం పక్కన ఇంకొక పెనంలో మనం ముందుగా అనుకున్నాం కదండి రెండు గ్లాసుల వాటర్. చాలామంది దీనిలో చేసే పొరపాటు ఏంటంటే ముందుగానే పాలు లీటర్ పాలు తీసుకున్నారు కదా, అదే లీటర్ పాలల్లో వేగిన సేమియా వేసేసి డైరెక్ట్గా ఉడికించేస్తారండి. అలా ఉడికించినప్పుడు అదేమవుతుందంటే లాస్ట్కి గట్టిగా అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ దానిలో పాలు పోస్తూ మిక్స్ చేయాల్సి వస్తుంది. అలా కాకుండా మనం కానీ కాస్త వాటర్ ముందుగా కానీ తీసుకొని దానిలో కానీ సేమియాని కాస్త బాయిల్ చేసాము అని అంటే అప్పుడు మనకది పాలు లాస్ట్ చిక్కబడదనమాట. గట్టిపడిపోకుండా కాస్త మంచి కన్ మంచి థిక్నెస్గా వస్తుంది. చూడండి, సేమియా కూడా కలర్ చేంజ్ అయ్యింది. ఇప్పుడు ఆ నీళ్లు కాగున్నాయి కదండి, దానిలోకి మనం వేయించుకున్న సేమియాని దానిలో వేసి కాస్త కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త ఉడికేటప్పుడు కొంచెం పాలు పోసుకుందాం ముందుగా. అన్నీ పోయలేదండి, నేను కాస్తనే పోసాను. కొంచెం ఉడికిన తర్వాత మిగతా పాలు కూడా యాడ్ చేసేస్తాను. ఇది కొంచెం ఒకసారి ఉడికిన తర్వాత దీనిలో మిగిలిన పాలు కూడా పోసుకుందామండి. ఇప్పుడు నేను చూపించిన కొలతకైతే నేనైతే లీటర్ పాలు పోస్తాను. మీరు ఏ పాలైనా తీసుకోండి, పాయసం బాగానే వస్తుంది. ఒకవేళ కానీ మీరు ప్యాకెట్ పాలు కానీ తీసుకునే పని అయితే అర లీటర్ ప్యాకెట్ సరిపోతుందండి. దానికి మిగతాది ఒక హాఫ్ లీటర్ దాకా వాటర్ యాడ్ చేసుకుంటారు కదా. చూడండి, సేమియా ఇలా కాస్త పొంగొచ్చేదాకా చూడాలి. మనకు ఉడికింది లేనిది చూసుకోవాలి. ఇంకా కొంచెం ఉడకాలండి. మనకి ఇలా చూస్తేనే అది పడే దానిలో తెలిసిపోతుంది. కాస్త స్టిక్కీగా ఉన్నాయి అని అంటే ఇంకొంచెం ఉడకాలి అని అర్థం. మరీ సరిగా ఉడకకుండా కానీ మీరు ఆపేశారు అని అంటే పాయసం మరీ నీళ్ళు నీళ్లుగా ఉంటుంది. సేమియా కరెక్ట్గా ఉడికితే మాత్రమే మీకు అది చిక్కగా బాగా వస్తుంది. ఇలా ఇది కొంచెం సేమియా ముక్కలు వాస ఉడికిపోయిన తర్వాత సరిపడా షుగరు, నేనైతే హండ్రెడ్ గ్రామ్స్ తీసుకున్నానండి, హాఫ్ కప్పు. మీరు కనుక షుగర్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువగా తీసుకోండి, ఎక్కువ తినే వాళ్ళైతే అది కొంచెం పెంచుకోండి మీ టేస్ట్కి తగ్గట్టు.
సాల్ట్ మాత్రం ఎప్పుడు ఈ టైంలో వేయకండి, వేసారంటే అది పాలు కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి రిస్క్ తీసుకోకుండా ఆపేసిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ ఆగి అప్పుడు కానీ సాల్ట్ వేసుకున్నాము అంటే పాలు విరగకుండా పాయసం పాడవకుండా ఉంటుంది. పాయసం బాగా పొంగొచ్చిందండి. ఇప్పుడు ఉడికింది లేనిది కొంచెం చెక్ చేసుకుందాము. చూడండి, మెత్తగా నలిగిపోతుంది. ఇంక ఇది పాయసం అయిపోవచ్చింది అని అనేటప్పుడు మనం దీనిలో ఇలాచీ పౌడర్ పెట్టుకున్నాం కదండి ముందుగా, ఇలాచీ పౌడర్ వేసాను. కొంచెం జీడిపప్పులు, కిస్మిస్. మేమైతే ఇక్కడ ఫ్రెష్ మిల్క్ తీసుకున్నామండి, ఎనుం పాలు. అందుకే బాగా పైనంతా ఫుల్ నురుగు నురుగ్గా మీగడలాగా వస్తుంది. నెయ్యి కూడా మేము హోమ్ మేడ్ వాడామండి. ఒకవేళ ఎవరికైనా నెయ్యి ఎలా చేయాలని కానీ కావాలి అని అనుకుంటే ఇంకొక వీడియోలో చేస్తాను. ఇప్పటికైతే పాయసం అయిపోయిందండి. ఒక ఫైవ్ మినిట్స్ దీనికి రెస్ట్ ఇచ్చి దాని తర్వాత మనము చూద్దాము. ఇంకా థిక్ అవుతుంది అప్పుడైతే. అప్పుడు దానిలో కొంచెం సాల్ట్ వేసి సర్వ్ చేసి అప్పుడు చూపిస్తానండి. చూడండి, ఒక టెన్ మినిట్స్ తర్వాత ఇది బాగా చిక్కబడింది. మీకు కన్సిస్టెన్సీ చూసారు అని అంటే తెలుస్తుంది. ఇంతకుముందు కాస్త వాటర్ లాగా అనిపించింది, ఇప్పుడు ఆపేసిన తర్వాత మీకు బాగా చిక్కబడింది. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని ఇప్పుడు దీన్ని మీకు నచ్చినట్టు డెకరేట్ చేసుకోండి. సారీ ఫ్రెండ్స్, నేను మీకు ఇందాక షుగర్ హండ్రెడ్ గ్రామ్స్ చెప్పాను. అది నేను టేస్ట్ చేసినప్పుడైతే కాస్త తక్కువగా అనిపించింది. అంటే మీకు లైట్గా షుగర్ తినే వాళ్ళకైతే మాత్రం అది సరిపోతుంది, కానీ కొంచెం ఎక్కువ షుగర్ తినే వాళ్ళకి మాత్రం ఇంకొక ఫిఫ్టీ గ్రామ్స్ యాడ్ చేసుకోండి. హండ్రెడ్ గ్రామ్స్ చెప్పాం కదండి, మీరు వన్ ఫిఫ్టీ గ్రామ్స్గా వేసుకోండి. ఒకవేళ మీరు కానీ షుగర్ తక్కువ తినే వాళ్ళు కానీ అయితే మాత్రం నేను చెప్పిన కొలత మీకు సరిపోతుందండి. మీరు సర్వ్ చేసేటప్పుడు పైన ఇలా వేసుకొని సర్వ్ చేయండి.